Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఏలూరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గాలాయగూడెంలో ఉన్న అచ్చమ్మ పేరంటమ్మ అమ్మవారి తీర్థానికి అయితే వచ్చేసామండి. ఇలాంటి వీడియో నేను లాస్ట్ ఇయర్ ఈ తీర్థం జరిగినప్పుడే అప్పుడు ఒక వీడియోని షూట్ చేసి నేను సేమ్ అంతా పెట్టాను, డీటెయిల్స్ అన్నీ అందులో పెట్టాను. సో ఎవరికైనా కావాలంటే లాస్ట్ ఇయర్ తీర్థం చూడాలనుకున్న వాళ్ళు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంకా ఇక్కడ షాప్స్ గురించి, ఇక షాపింగ్ లవర్స్కు ఎంత ఎంజాయ్ చేయొచ్చో అంతా కూడా వీడియోలో క్లియర్గా పెట్టాను. సేమ్ యాజ్ it is అలాగే ఉన్నాయి షాప్స్ అన్నీ కూడా. సో బాగా ఎంజాయ్ చేయండి. ఇక్కడ అమ్మవారి ఆలయానికైతే మనకి సేమ్ మనకి మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇప్పుడు ఇంకా కొంచెం జనం పెరుగుతారు కాబట్టి ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా అనుకుని వెళ్ళండి. సో ఎవరైనా సరే వెళ్ళాలనుకున్నప్పుడు సాధారణంగా మనం నైట్ టైమే వెళ్తాము, ఎందుకంటే కొంచెం లైటింగ్ అంతా కూడా బాగుంటుందని. ఇంకా షాప్స్ కూడా చాలా మళ్ళీ సేమ్ యాజ్ it is అన్నీ అరేంజ్ చేశారు. ఇక పిల్లల తల్లులు కామన్గా వినపడే మాట చూడండి ఏంటో. సో ఈ ఎక్స్పీరియన్స్ అయితే తల్లులందరూ ఎక్స్పీరియన్స్ చేసిండే ఇలాగే ఆ ఒక్కటి అన్నది మాత్రం అవ్వదు. ఇక ఇలాంటి చోటకొస్తే అసలే అవ్వదు. లైటింగ్ చూస్తూనే ఉన్నారు, వస్తువులు కొంటూనే ఉన్నారు. అమ్మవారి దర్శనానికి లోపలికి వెళ్ళిన తర్వాత మేము దర్శనం, అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత మేము బయట మనకు ఉన్నటువంటి శివాలయం కూడా వెళ్ళాం అనమాట. ఇది అమ్మవారి లోపల గుడి లోపల అనమాట. ఇది ఇక్కడ డెకరేషన్కి మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. ఇక్కడ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారంటే బయట ఈవెన్ ఆ కళ్యాణ మండపం డెకరేషన్ కానీ, ఆ స్టేజ్ డెకరేషన్ కానీ, వాళ్ళ మెయింటెనెన్స్ కానీ నిజంగా సూపర్ అనమాట. నాకు చాలా బాగా ఈ గుడిలో బాగా బాగా నచ్చే విషయం అది. మేము వెళ్ళిన రోజు లాస్ట్ ఇయర్ అయితే చిన్నపిల్లల డ్యాన్స్ జరిగింది. ఈ ఇయర్ మేము వెళ్ళేటప్పటికేమో ఏదో నాటకం వేస్తున్నారు అక్కడ. తర్వాత పక్కనే స్టేజ్ మీద ఈ కోలాటం చూసాం, పిల్లలు చాలా బాగా చేశారు. సో అంత లాంగ్ వీడియో పెద్దది లెంత్ పెరుగుతుందని నేను స్పీడ్లో పెట్టాను దీన్ని, కానీ చాలా బాగా చేశారండి నిజంగా పిల్లలు. ఇంకా ఇక్కడ క్లాత్ డెకరేషన్ మొత్తం కూడా క్లాత్ డెకరేషన్ అంతా బాగుంది. ఇదేమో శివాలయం, శివాలయం ధ్వజస్తంభం నుంచి షూట్ చేసాం. తర్వాత అక్కడే పంతులు గారిని అడిగి నేను ఆ గుడి లోపల కూడా షూట్ చేశాను. స్వామివారి ఫోటో తీసుకోవచ్చా లేదో కూడా అడిగాను. ఆయన పర్మిషన్ తీసుకొని నేను అక్కడ ఒక స్వామివారి ఫోటో కూడా నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఎవరన్నా వీలున్న వాళ్ళు వీలైనంత తొందరగా అక్కడికి ఇది తీర్థం పూర్తయ్యేలోపు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. ఈ తీర్థం అయితే మనకి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అయిపోతుందండి, మండేతో అయిపోతుంది. సో ఈ లోపే వెళ్ళండి. ఇక్కడ వెళ్ళినప్పుడు పక్కనే ఎగ్జిబిషన్ కూడా ఉంది, పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మనం ఏ ఏది ఎక్కాలన్నా జెయింట్ వీల్ కానీ లేదంటే ట్రైన్ కానీ దేనికైనా సరే హండ్రెడ్ రూపీస్ ఛార్జెస్ ఛార్జ్ చేస్తున్నారు అక్కడ. సో ఇక్కడ పక్కనే మనకి ఐటమ్స్ అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అమ్మే షాప్ ఉంది. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్గా ప్రైస్ చేసి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పటికే ఈ ఊరెళ్ళి అమ్మవారిని కనుక దర్శించుకుంటే కనుక మీకే అనిపించిందో, మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. లాస్ట్ ఇయర్ వీడియో కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.